హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు మనం కొన్ని కొటేషన్స్ చదువుకుంటున్నాం, అంటే వింటున్నాం కదా. చదువుకోవడము, వినడము, చెవులతో వింటాము, కళ్ళతో చూస్తాము కదా. కాబట్టి ప్రతిరోజు కూడా మనం కొన్ని విషయాలు వింటూ ఉన్నాము. వాటన్నింటినీ మనము ఒక్కరైనా సరే, నేను పెట్టే ఈ వ్లాగ్లో ఒక్కరైనా సరే ఈ విషయాల్ని విని ఆలోచించి జీవితంలోకి తీసుకొని రాగలిగితే నాకు చాలా చాలా సంతోషం అండి. నా జీవితం ధన్యమైపోతుంది. మీ వల్ల నాకు పుణ్యఖాతా వస్తుంది, మీరు వినడం వల్ల మీకు పుణ్యఖాతా వస్తుంది అని నా మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను. అయితే ప్రతిరోజు కూడా మనము ఏదో ఒక విషయం గురించి తెలుసుకుంటూ ఉన్నాము. కాబట్టి ఈరోజు మనము తెలుసుకుందాము సంతృప్తి, దాని గురించి తెలుసుకుందామండి. సంతృప్తి గురించి ఇంతకుముందు కూడా ఒక వీడియో పెట్టున్నాను, షార్ట్స్లో కానీ వీడియోలో కూడా చెప్పున్నాను. అయితే సంతృప్తి అనేది ఇంకొక రకంగా కూడా మనకు సంతృప్తి వస్తుందండి. ఎలాగంటే జీవితంలో మనకి ఎన్నో రకాల సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. ప్రతిరోజు కూడా మనం యుద్ధ మైదానంలో ఉన్నట్టే ఉంటుందండి. ఇంట్లో వాళ్ళ వల్ల కావచ్చు, బయట వాళ్ళ వల్ల కావచ్చు, ప్రకృతి వైపరీత్యాల వల్ల కావచ్చు, లేదా మన జబ్బుల వల్ల కావచ్చు, ఏదో ఒక రూపంలో మనకు అసంతృప్తి అనేది ఎదురవుతూ ఉంటుంది. అయితే మనం సదా సంతృప్తిగా ఉండాలి అంటే వీటన్నింటి మధ్యలో ఉంటూ కూడా యుద్ధ మైదానంలో పాండవులు ఎలాగైతే యుద్ధం చేశారో అలా కూడా మనం యుద్ధ మైదానంలో ఉంటూ యుద్ధ మైదానంలో అన్ని యుద్ధ విద్యల్ని మనం నేర్చుకోగలగాలండి. అక్కడైతే భక్తి మార్గంలో అంటే శాస్త్రాల్లో పురాణాల్లో ఇలా చూపెట్టారు, పంచపాండవులు విజయాన్ని పొందుకున్నారు, కౌరవులు ఓడిపోయారు అని. దాని అర్థం ఏంటంటే కౌరవుల్లో ధైర్యవంతులు ఉన్నా సరే పరిస్థితులు ఆ సమస్యలు ఎదురైనప్పుడు అసంతృప్తికి లోనైపోయి ఒత్తిడికి లోనైపోయి ఓడిపోయారండి. వాళ్ళు కూడా సమర్థులే. కాకపోతే సమర్థత అసమర్థత ఎలా వచ్చింది అంటే సంతృప్తి అసంతృప్తి కారణంగానే వచ్చిందండి. కనుక ప్రతి ఒక్కరము కూడా నేను సంతృప్తిగా ఉండాలంటే ఏం చేయాలి అనేది ముందు మనం తెలుసుకుందాము. సంతృప్తి అనేది ఎవరో ఒకరు ఇస్తే మనకు వచ్చేది కాదండి. మన వంతు మన కర్తవ్యాన్ని మనం కరెక్ట్గా నడుచుకుంటూ ఉన్నప్పుడే సంతృప్తి అనేది వస్తుంది. కర్తవ్యము అంటే మన పనులు కావచ్చు, మన మాటల వల్ల కావచ్చు, మన దృష్టి వల్ల కావచ్చు, మన ఎదుటి వాళ్ళతో నడుచుకునే విధానం వల్ల కావచ్చు, ఇలా అనేక రకాల సంతృప్తి అనేది ఉంటుంది. అయితే ముఖ్యంగా వచ్చేది 4 పరిస్థితుల వల్లనే మన సమస్యలు మన సంతృప్తిని కాజేసేస్తాయి, అవి తినేస్తాయి, ఆకలేసి అవి తినేస్తాయని చెప్పచ్చు. మొదటిది స్వయం యొక్క సంతృప్తి. ఎలా వస్తుంది అంటే మనం మంచి కర్మలు చేయగలిగితే, ఎదుటి వాళ్ళతో మంచి మాటలు మాట్లాడగలిగితే, ఎదుటి వాళ్ళతో సత్యమైన స్నేహంతో ఉంటే, సత్యమైన ప్రేమను ఎదుటి వాళ్ళకి ఇచ్చినప్పుడు అలాంటిది వస్తుంది పరిస్థితుల వల్ల.
పరిస్థితుల వల్ల కూడా వస్తుంది మన అసంతృప్తి, మాయమైపోతుంది. పరిస్థితులు అంటే పరుల నుండి వచ్చే స్థితి. అంటే పరులు ఏదో ఒకటి గమ్ముగా మనం ఉన్నా కానీ ఎవరో ఒకరు మనల్ని బాధ పెట్టి వెళ్ళిపోతూ ఉండడం, దానికి మనం వశం అవ్వడం. ఎప్పుడైతే స్వసంతృప్తి మనలో లేదో అప్పుడు పరుల నుండి వచ్చే స్థితి పైన మనము ఆధారపడిపోతాం. కాబట్టి మనకు మనం చెక్ చేసుకోవాలి, నేను స్వ పట్ల సంతృప్తిగా ఉన్నానా అంటే నా కర్మలు మంచిగా ఉన్నప్పుడు నేను ఎందుకు అసంతృప్తిగా లోనవ్వాలి ఎదుటి వాళ్ళు అన్నప్పుడు? నేను కాన్ఫిడెన్స్, నేను కరెక్ట్గా ఉన్నాను. ధర్మరాజు చూడండి, అన్నదమ్ములందరినీ కూడా ధర్మసత్తాతో తను శ్రేష్టమైన ధర్మం ప్రకారం నడిచి తను ధర్మంగా ఉంటూ అన్నదమ్ముల నలుగురైనా సరే కృష్ణుడిని జతగా పెట్టుకొని, కృష్ణుడు అంటే ఎవరు? భగవంతుడు. భగవంతుడిని తోడుగా పెట్టుకొని ఆ నలుగురు కలిసి, ఎంతమంది వాళ్ళకు కూడా సైన్యం ఉన్నా సరే ఆ నలుగురు 5 మంది కృష్ణుడితో కలిసి విజయాన్ని ప్రాప్తి చేసుకున్నారు కదా. వాళ్ళు ఎప్పుడన్నా అసంతృప్తిని వదిలారా? విడిచిపెట్టారా? మరి మనం ఎందుకు వదలాలి అనేది మనం ప్రశ్నించుకోవాలి. మనకు దేవతలు మరి వాళ్ళ పురాణాలు, వాళ్ళు ఉండి వెళ్ళిన చరిత్రలు అవన్నీ మనకి ఎందుకు గుర్తులుగా ఇచ్చారు అంటే మన జీవితంలో ఆచరించడానికి. ఎలా ఆచరిస్తామంటే అవన్నీ ఆచరించలేం. కాకపోతే సంతృప్తినైతే అది నా ఆస్తి, నేను ఇంకొకరికి ఇవ్వకూడదు. ఎదుటి వాళ్ళు ఆశించే విధంగా నా దగ్గరకు వచ్చారు అంటే నాకు వీలైనంత సంతృప్తిని వాళ్ళకి ఇవ్వగలగాలి, అంతేకాని వాళ్ళు ఇచ్చే అసంతృప్తి నాకు అవసరం లేదు అనేది మొదట మన జీవితంలో మన మనసు బుద్ధిలో నింపుకోవాలండి. ఎవరు ఎన్ని రకాల అసంతృప్తి మనకిచ్చినా సరే మనం సంతృప్తిగానే ఉండాలి అనే నిర్ణయం మనం తీసుకోగలగాలి. అప్పుడే పరిస్థితుల నుండి కూడా మనం విజయాన్ని పొందుకుంటాం. మరి ప్రకృతి ఏం చేస్తుంది? అనేక రకాలుగా గాలి, నీరు, నిప్పు, ఆకాశము ఇలాగ అన్నీ కూడా మనల్ని వ్యతిరేక పద్ధతుల్లో నడిపిస్తున్నాయి. ఎందుకు? మనం అలా నడుస్తున్నాం కాబట్టి అవి కూడా మనకు సహయోగాన్ని ఇస్తున్నాయి. మనం మీరు ఎలా చేశారని మేము కూడా రిటర్న్ అవే ఇస్తున్నామని అవి విజృంభిస్తున్నాయి. కాబట్టి మనకు మన ప్రకృతికి కూడా మంచి కర్మల ద్వారా మంచి పాఠాన్ని మనం నేర్పగలగాలండి. అదే వాటికి పాఠం, అవి మనకు సహాయపడతాయి. అప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా అవి మనకు సహాయపడనే సహాయపడతాయి. ఎందుకంటే అవి మనకు సహాయపడడానికే భగవంతుడు ఐదుగురిని సృష్టించారు, అంటే నిమిత్తంగా పెట్టారు. కాబట్టి వాటికి మనం సహాయం చేయగలిగితే, ఎలాగా అసంతృప్తితో వేగిపోతూ మనం దుఃఖపడుతూ ఉంటే ఆ వైబ్రేషన్స్ వాటికి కూడా వెళ్తాయి. కాబట్టి వాటిని కూడా మనం మంచిగా ఉంచాలి అంటే మనం సంతృప్తిగా ఉండాలి. మనకు దొరికిన దాంతో సంతృప్తి పడుతూ ఎదుటి వాళ్ళ అసంతృప్తిని తీసుకోకుండా మన వంతు మనం ఎదుటి వాళ్ళకి, ప్రకృతి పంచతత్వాలకు కూడా మనం సంతృప్తిని ఇవ్వగలగాలి. మరి మరి స్వసంతృప్తి, పరిస్థితుల వల్ల సంతృప్తి, ప్రకృతి వల్ల సంతృప్తి. మరి జబ్బులు కూడా వచ్చేస్తూ ఉంటాయండి మనకు. ఎందుకంటే నేనైతే ఇప్పుడు మంచి కర్మలు చేస్తున్నాను కదా, నేను సంతృప్తిగా ఉన్నాను, అయినా నాకు జబ్బులు ఎందుకు వచ్చాయి అని ప్రశ్నించుకుంటాం. జబ్బులు అనేక రూపాల్లో ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఆ ప్రకృతి తన రిటర్న్ను తన వంతు తను ఇస్తోంది అంటే దానికి రిటర్న్ మనం మంచిని వ్యాపింప చేస్తున్నాం, అది ఓకే. కాకపోతే ఇంత క్రితం జన్మల్లో మనం చేసి ఉంటాం కదా, ఆ జన్మల ఖాతా మనకు కర్మ భోగం రూపంలో వస్తుంది. జబ్బులు అంటే కర్మభోగం, మన కర్మల యొక్క అనుభవం, మనం ఈ శరీరంలో మనం ఉండి అనుభవం చేస్తూ ఉంటాం. కాబట్టి కర్మ భోగాన్ని కూడా భగవంతుడి స్మృతిలో మనం క్షమాపణ అడగాలి. రోజులో ఒక్కసారి, రెండు సార్లైనా, మ్యాక్సిమం మినిమం 3 సార్లన్నా భగవంతుడిని క్షమాపణ అడగాలి. ఇది వినేవాళ్ళు ప్రతి ఒక్కరూ కనీసం ఈ ఒక్కటన్నా ఆచరించండి ప్లీజ్. మీకు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. భగవంతుణ్ణి మనం చేసిన కర్మల లెక్క అనుసారంగా నేను చేసిన కర్మల ఫలాన్ని నేను అనుభవిస్తున్నాను, భగవంతుడా నన్ను క్షమించండి అని మనం వేడుకున్నట్లయితే తప్పకుండా మనల్ని భగవంతుడు క్షమిస్తారు. అంతకంటే మించిన క్షమాపణ ఇంకెవ్వరి దగ్గర నుండి మనకు రాదు. కాబట్టి స్వసంతృప్తి, మరి పరిస్థితుల వల్ల సంతృప్తి, పరిస్థితులు అంటే పరుల నుండి వచ్చే పరిస్థితులు. కాబట్టి ప్రకృతి నుండి సంతృప్తి, మరి కర్మభోగాల నుండి కూడా మనం సంతృప్తి అయిపోతాము. టోన్ అంటే గొంతు చిన్నగా అవుతుంది కదా, నేను ప్రాక్టికల్లోకి వెళ్ళిపోతున్నా. మీకు ఈ క్లాస్ పాయింట్స్ చెప్తూ ఉంటే ప్రాక్టికల్గా నేను కూడా భగవంతుని క్షమాపణ అడిగే మూమెంట్లోకి వెళ్ళిపోతున్నాను. కాబట్టి మీరందరూ కూడా నా మాటలు వింటూ తల్లి చెప్తున్నట్లుగా ఆచరించి మీ జీవితంలో ఒక్కటైనా సరే కనీసం భగవంతుడికి క్షమాపణ చెప్పేదైనా మీరు నేర్చుకుని జీవితంలో అలవర్చుకుంటే భగవంతుడి నుండి మనకు క్షమాపణ అనేది తప్పకుండా లభిస్తుంది. ఇది పక్కా, 100కి 100% పక్కా. ఇప్పుడు క్షమాపణ మనం జీవించి ఉండగానే క్షమాపణ అడగలేదంటే ఇంకెప్పుడు అడుగుతామండి? ఇంకెప్పుడు అడగగలం మనము? ఇంకొక జన్మలో అడుగుతామంటే అప్పుడు ఆ జన్మ ఇంకా దుర్భరంగా ఉండొచ్చు మనకు. అప్పుడు ఇలాంటి వాక్యాలు మనకు అర్థం కాకపోవచ్చు, వినపడకపోవచ్చు. మన కర్మేంద్రియాల వల్ల, మనం చేసిన పాపాల వల్ల ఆ కర్మేంద్రియాలు మంచిగా లభించకపోవచ్చు మనకు. ఎన్ని చూస్తున్నాం. అందుకే చెప్తారు, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోండి అంటే. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవడం అంటే ఏంటి? మా శరీరంలో ప్రాణం ఉండగానే మనల్ని మనం సరిదిద్దుకోవాలి. అది దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవడము అంటే అర్థం. ఒకవేళ నేను చెప్పిన ఈ పాయింట్లు మీకు నచ్చినట్లయితే ఒక్కటి, కనీసం ఒక్కటైనా సరే మీరు జీవితంలో తీసుకొని ఆచరిస్తారని నాకు కూడా పుణ్యఖాతా జమ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే సంతృప్తి అనేది ఎలాంటి పరిస్థితుల్లో కూడా మనము వదులుకోకూడదు. కాబట్టి మన క్యారెక్టర్ని మనం స్ట్రాంగ్గా, దృఢంగా పెట్టుకున్నప్పుడు సంతృప్తి ఎవరు, ఆ సంతృప్తి అనే ఖజానాని ఎవరు వచ్చి కదిలించాలని, తీసుకెళ్ళిపోవాలని ప్రయత్నం చేసినా కానీ మన నుండి వేరు కాదు. తీసుకెళ్ళిపోవాలంటే దోచుకొని వెళ్ళిపోవడము అనేది వాళ్ళ మాటల వల్ల, వాళ్ళ కర్తవ్య, వాళ్ళ పనుల వల్ల మనం మన సంతృప్తిని దోచుకుంటారు. అయితే వాళ్ళకి ఆ అవకాశం ఇవ్వకూడదు. ఇవ్వకూడదంటే మంచిగా మనకు ఇవ్వాలి. వాళ్ళు మన శక్తిని హరించే విధంగా మనము లొంగిపోకూడదు పరిస్థితులకి, పరుల నుండి వచ్చే స్థితులకి. ఇది వింటారని, ఆచరిస్తారని నమ్ముతున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్ ప్లీజ్.